లక్కీ భాస్కర్ మూవీలో ఎలాంటి స్కామ్ చేసి ఆ బ్యాంక్ నుంచి డబ్బులు తీసుకున్న విషయం చాలామంది ఆ సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా రియల్గా కూడా ఒక వ్యక్తి లక్కీ భాస్కర్ మూవీలా చేసింది. ఒక మహిళ నాలుగు కోట్ల యాభై ఎనిమిది లక్షలు బ్యాంక్ నుంచి స్కామ్ చేయడం జరిగింది. ఆ లక్కీ భాస్కర్ మూవీలో ఆ భాస్కర్ లక్కీ అయితే ఇక్కడ అన్లక్కీ సాక్షి గుప్తా అని చెప్పచ్చు. అసలు సాక్షి గుప్తా నాలుగు కోట్ల యాభై ఎనిమిది లక్షల మనీని ఏ విధంగా ఫ్రాడ్ చేసింది, ఏ విధంగా బ్యాంక్ నుంచి తీసుకుంది, దాన్ని ఏ విధంగా ఉపయోగించుకుంది అనేది మన టోటల్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి. నేను మీ RAJUMASTER, మీరు చూస్తుంది తెలుగు HEARTBEAT ఛానల్. ఈ సాక్షి గుప్తా రాజస్థాన్లోని కోటాలో ఐసిఐసిఐ బ్యాంకు శ్రీరామ్ నగర్లో రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై మూడు మధ్యలో రిలేషన్షిప్ మేనేజర్గా పనిచేసింది. ఏ బ్యాంకు? ICICI bank. ఈ సాక్షి గుప్తా రెండు వేల ఇరవై మూడులో ఒక మాజీ ఐసిఐసిఐ బ్యాంకు ఉద్యోగిని లవ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. అతను ఇప్పుడు వేరే బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నాడు. ఈ సాక్షి గుప్తా రెండు వేల ఇరవైలో ఐసిఐసిఐ బ్యాంకులో రిలేషన్షిప్ మేనేజర్గా ఉద్యోగము సంపాదించింది. ఆమెకు కస్టమర్ ఫిక్స్డ్ డిపాజిట్ ఖాతాలపై యూజర్ ఎఫ్డి యాక్సెస్ ఉండేది. దీన్ని దుర్వినియోగం చేసింది. కస్టమర్ మొబైల్ నెంబర్లు తన కుటుంబ సభ్యుల నెంబర్తో మార్చి ఓటీపీలు, ట్రాన్సాక్షన్స్, అలర్ట్లు కస్టమర్లకు వెళ్లకుండా చేసేది. కస్టమర్ అకౌంట్ యొక్క మొబైల్ నెంబర్ మార్చేసి వాళ్ళ రిలేషన్స్కు, అంటే వాళ్ళ బాబాయ్లకు, పిన్నిలకు, లేకుంటే అత్తమ్మలకు వాళ్లకు వాళ్ళ నెంబరు ఇచ్చింది. దేంట్లో? ఆ అకౌంట్కు. ఎలాంటి ట్రాన్సాక్షన్ జరిపినా ఆ మెసేజ్ వాళ్ళ రిలేషన్కు నెంబర్కు వెళ్ళేది. ఎందుకంటే ఆ నెంబర్ చేంజ్ చేయడం వల్ల ఆ ఓటీపీస్ కూడా వాళ్ళ రిలేషన్ నెంబర్కే వెళ్ళేది. ఒక సిస్టమ్ సెటప్ చేసి ఓటీపీలను తన డెస్క్టాప్కు రీరూట్ చేసేది. దీంతో కస్టమర్లకు ఏమాత్రం తెలియకుండా, అనుమానం రాకుండా ఎలాంటి పనులు చేసినా కూడా ఆ ఓటీపీలు కూడా తిన డెస్క్టాప్కు వస్తుండే. మరి ఈ సాక్షి గుప్తా ఎలాంటి మోసాలు చేసిందో ఒకసారి తెలుసుకుందాం. నలభై ఒక్క కస్టమర్ల నుండి నూట పది ఖాతాలో నాలుగు కోట్ల యాభై ఎనిమిది లక్షలు కాజేసింది. ముప్పై ఒక్క మంది కస్టమర్ల ఎఫ్డీలను ముందస్తు క్లోజ్ చేసి ఒకటి పాయింట్ ముప్పై నాలుగు కోట్లను తీసేసుకుంది. అదే కాకుండా నలభై ఖాతాలో ఓవర్ డ్రాఫ్ట్ సౌలభ్యం యాక్టివ్ చేసి మరికొంత డబ్బును తీసుకుంది. నలుగురు కస్టమర్ల నుండి డెబిట్ కార్డులు, తర్వాత ఇంటర్నెట్ బ్యాంక్ని కూడా దుర్వినియోగం చేసింది. ఒక వృద్ధ మహిళ ఖాతాను ఫుల్ అకౌంట్గా ఉపయోగించి ఆమెకు తెలియకుండా మూడు కోట్ల ట్రాన్సాక్షన్స్ చేసింది. ఇంకా ఇదే కాకుండా తన తండ్రి నుంచి కూడా ముప్పై నుంచి నలభై లక్షలు తన అకౌంట్ నుంచి కాజేసింది. మరి ఈ సాక్షి గుప్తా ఈ డబ్బును మొత్తం ఏం చేసింది అంటే ఒక్కసారి తెలుసుకుందాం. ఆ డబ్బును మొత్తము స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం జరిగింది. అలా పెట్టుబడి పెట్టిన ఆ డబ్బును కూడా స్టాక్ మార్కెట్లో సాక్షి గుప్తా మొత్తం నష్టపోయింది. ఆ నష్టం వల్లనే మరికొంత డబ్బుని ఆ బ్యాంక్ నుంచి డబ్బు తీసుకొచ్చి స్టాక్ మార్కెట్ పెట్టడం, ఆ స్టాక్ మార్కెట్లో ఈ సాక్షి గుప్తా కూడా పూర్తిగా నష్టపోయింది. అసలు ఎందుకు స్టాక్ మార్కెట్లో నష్టపోయిందంటే తెలిసి తెలియని నాలెడ్జ్ ఉండడం వల్ల ఖచ్చితంగా స్టాక్ మార్కెట్లో నష్టపోతారు. ఎందుకంటే స్టాక్ మార్కెట్లో అమౌంట్ పెట్టుబడి పెట్టాలంటే చాలా నాలెడ్జ్ ఉండాలా. ఎలాంటి నాలెడ్జ్ లేకుండా స్టాక్ మార్కెట్ డబ్బులు పెడితే ఆ డబ్బులు మొత్తం గోవిందా. ఎందుకంటే ఖచ్చితంగా ఎంతో కొంత నాలెడ్జ్ అనేది ఉండాలా. ఆ స్టాక్ మార్కెట్ పై ఖచ్చితంగా నాలెడ్జ్ ఉంటేనే పెట్టుబడి పెట్టండి. మీరు కూడా ఎవరైనా సరే మీకు స్టాక్ మార్కెట్లో ఒకవేళ నాలెడ్జ్ ఉంటేనే పెట్టండి. ఒకవేళ మీకు ఎలాంటి నాలెడ్జ్ లేకుండా స్టాక్ మార్కెట్లో డబ్బులు పెట్టాలంటే డబ్బులు పెట్టండి. మంచి ఒక ఏజెంట్ని తీసుకొని డబ్బులు పెడితే కూడా మీకు లాభం అనేది వస్తుంది. కానీ ఇక్కడ sakshi gupta చేసిందంటే తన మిడిమిడి నాలెడ్జ్తో ఈ స్టాక్ మార్కెట్లో బ్యాంకు డబ్బులు తీసుకొచ్చి పెట్టింది. మీరు లక్కీ భాస్కర్ మూవీలో చూసుంటారు, బ్యాంకు డబ్బు తీసుకొని తన అవసరాలకు యూజ్ చేసుకొని వచ్చిన లాభాన్ని తీసుకొచ్చి మళ్ళీ బ్యాంకులో పెట్టేవాడు. అదేవిధంగా తిను చేయాలనుకుంది. కానీ ఏమైందంటే తిను తీసుకుపోయిన డబ్బు స్టాక్ మార్కెట్లో పెడితే అక్కడ లాభం అనేది రాలేదు, నష్టపోయింది. మళ్ళీ తీసుకొచ్చి పెడదామంటే తనకు వీలు కాలేదు, ఎందుకంటే నష్టపోయింది కాబట్టి. ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, తిను కోట్ల కోట్లు నష్టపోయింది కాబట్టి తీసుకొచ్చి పెట్టడం కష్టమైంది. ఈ సాక్షి బ్యాంక్ రిలేషను మేజర్ పనిచేసి ఈ డబ్బులు మొత్తం నేను ఏం చేయాలా, మరి బ్యాంక్లో ఉంటే ఏమవుతుంది, వాళ్ళ అకౌంట్ తీసుకొచ్చేసి నేను స్టాక్ మార్కెట్లో పెట్టినాక లాభాలు వస్తే ఆ లాభాలు తీసుకొచ్చి మళ్ళీ ఈ వీళ్ళ అకౌంట్లో నేను వేస్తాను ప్లాన్ తోటి సాక్షి ఈ విధంగా చేసింది. కానీ స్టాక్ మార్కెట్లో నాలెడ్జ్ లేకుంటే నష్టపోతాన విషయం తనకు తెలియదు. మరి నాలుగు కోట్ల యాభై ఎనిమిది లక్షలు నష్టపోయిన తర్వాత సాక్షి ఎలా దొరికింది, ఏ విధంగా పట్టుబడింది, తన మోసం ఎలా బయటపడింది అనేది ఒకసారి చూడండి. ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై మూడులో ఒక సీనియర్ కస్టమర్ తన ఖాతా నుంచి మూడు పాయింట్ ఇరవై రెండు కోట్లు విత్డ్రా అయినట్టు గుర్తించాడు. ఇంకో కస్టమరు తన అకౌంట్ నుంచి ఒక కోటి యాభై లక్షలు ఎఫ్డి గురించి అడిగినప్పుడు సమస్య తెలిసింది. అదే కాదు, ఆ బ్యాంకు మేనేజర్ తరుణ్ దడీచు ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడులో ఉద్యోగ నగర్ పోలీస్ స్టేషన్లో కూడా ఆ ఈ సాక్షి మీద ఫిర్యాదు చేశారు. ఇలా సాక్షి మీద చాలా పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైంది. ఈ విధంగా నమోదైనప్పుడు ఈ సాక్షి మే ముప్పై ఒకటి తారీఖున తన సిస్టర్ మ్యారేజ్కు వెళ్ళింది. ఈ సాక్షి గుప్తాను చిత్తూర్గఢ్ జిల్లాలోని రావత్బాట్లో ఆమె సోదరి వివాహంలో పోలీసులు అరెస్టు చేశారు. ఈ ఘటన తర్వాత ఐసిఐసిఐ బ్యాంకు ఏమని ప్రకటించిందంటే, ఈ నష్టపోయిన ఈ నలభై ఒక్క కస్టమర్ల నుంచి నూట పది అకౌంట్లకు ఎవరెవరు నష్టపోయినారో వాళ్ళందరికీ మేము డబ్బు తిరిగి ఇస్తామని ఈ నాలుగు కోట్ల యాభై ఎనిమిది లక్షలు తాము తిరిగి ఇవ్వడానికి ఐసిఐసిఐ బ్యాంకు ఒప్పుకుంది. ఇంట్లో ఉంటే డబ్బులు దొంగలెత్తుకుపోతున్నారు, కానీ బ్యాంకులో డబ్బులు ఉంచాలంటే కూడా భయపడే పరిస్థితికి వచ్చింది. ఎలాంటి వల్ల? ఈ సాక్షి గుప్తా అనే ఈ రిలేషన్షిప్ మేనేజర్ వల్ల. చూడండి, అంత మంచి ఉద్యోగం పెట్టుకొని ఏత అతి కోరికలకు అతి ఆశలకు పోయి ఆ బ్యాంకు డబ్బును తీసుకొచ్చి స్టాక్ మార్కెట్ పెట్టి స్టాక్ మార్కెట్ నష్టపోయి ఇప్పుడు చివరికి జైలు పాలైంది ఎవరు? ఈ సాక్షి గుప్తా. చూడండి, కోరికలు ఉంటే ఓకే, కానీ అతిగా కోరికలు ఉంటే ఈ విధంగా అవినీతికి పాల్పడితే ఖచ్చితంగా ఏదో ఒక రోజు వాళ్లకు పనిష్మెంట్ అనేది కన్ఫామ్గా ఉంటుంది. చూడండి, ఉన్న బ్యాంక్ ఉద్యోగంతో సరిపెట్టుకుంటే బాగుంటుండే, అతిగా డబ్బులు కావాలనే ఆలోచనతోటి ఇప్పుడు చివరికి సాక్షి గుప్తా జైలు పాలు అయింది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మనము మళ్ళీ కలుద్దాం. Okay, bye.